Pushpa two release కి ఇంకా సుమారు మూడు నెలల టైమే ఉంది. కొన్ని రోజులేమో క్లైమాక్స్ షూటింగ్ కి ఇబ్బందులన్నారు. ఫహద్ ఫాజిల్ డేట్లు ఇవ్వలేదన్నారు. ఐకాన్ స్టార్ బన్నీకి సుకుమార్కి మధ్య చెడిందన్నారు. కట్ చేస్తే మెగా వర్సెస్ అల్లు అంటూ ఈ మధ్య కొత్త వివాదం వచ్చింది. సోషల్ మీడియాలో Allu army versus Pawan fans, mega fans ఇలా పెద్ద వారే జరిగింది. బన్నీ సినిమాల మీద భారీగా ట్రోలింగ్ జరిగింది. కట్ చేస్తే ఇన్ని వివాదాలు, ఇన్ని ఇబ్బందులు, పైగా ఊహించని ట్రోలింగ్స్ ఇవన్నీ జరుగుతున్నా pushpa 2 ఒక విషయంలో తగ్గలేదు. రిలీజ్ కి ముందు రికార్డులు ఆగవని తేల్చేశాడు. వెయ్యి కోట్ల వసూళ్లకు విడుదలకు ముందే కన్ఫర్మ్ చేస్తున్నాడు. అదేలా? Take a look.
Icon star Allu Arjun Sukumar తీస్తున్న pushpa 2 shooting కథ ఈ నెలలోనే క్లైమాక్స్కి వస్తుంది. అంటే షూటింగ్కి పేకప్ చెప్పే టైం దగ్గరకు వచ్చింది. ఈలోపు మెగా ట్రోలింగ్స్, పవర్ స్టార్ ఫ్యాన్స్తో బన్నీ ఆర్మీకి సోషల్ మీడియా వార్ ఇవన్నీ జరుగుతుంటే ఇక pushpa 2 బాగున్నా తెలుగు రాష్ట్రాల్లో వసూళ్ల వరద కష్టమే అన్నారు. డిసెంబర్లో రిలీజ్ అయ్యాక ఎలాంటి డ్యామేజ్ ఉంటుందో అనేశారు. కానీ రిలీజ్కు ముందే pushpa 2 రికార్డులు బ్రేక్ చేసేలా ఉంది. వెయ్యి కోట్ల క్లబ్లో అడుగుపెట్టడం pushpa 2 మూవీకి నల్లేరు మీద బండి నడకలా మారేలా ఉంది. అంత ఈజీ అవడానికి కారణం మార్కెట్లో ఉన్న craze. Mega fans, Pawan fans దూరం పెట్టినా వసూళ్లు వస్తాయా అంటే ఇక్కడ లాజిక్ అంతా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది బన్నీ సినిమా మాత్రమే కాదు, సుకుమార్ మూవీ కూడా. తన రైటింగ్స్, మేకింగ్ మీద డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లకు ఉన్న నమ్మకం. అంతేనా, ఓటీటీ, శాటిలైట్ ఛానల్స్కి కూడా pushpa 2 మీద ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే కోట్లు పోసి రైట్స్ కొంటారు. ఇప్పుడు అదే జరిగింది, జరుగుతోంది. pushpa 2 ఐదు భాషల ఓటీటీ రైట్స్ రెండు వందల డెబ్బై ఐదు కోట్లు పలికితే మ్యూజిక్ రైట్స్ని టీ సిరీస్ సంస్థ అరవై కోట్లకు సొంతం చేసుకుంది. రెండు వందల కోట్లు పెట్టి అనిల్ తడాని కేవలం మహారాష్ట్ర, యూపీ ఏరియా రైట్స్ కొంటే మిగతా ఏరియా రైట్స్ మరో వంద కోట్లు పలుకుతోంది. ఓవర్సీస్ రైట్స్ని తొంభై కోట్లకు సేల్ చేసేసిందట ఫిల్మ్ టీమ్. ఇవే మొత్తం కలిపి ఏడు వందల ఇరవై ఐదు కోట్లు దాటాయి. ఇక south theatrical rights, satellite rights ఈజీగా నాలుగు వందల కోట్లు దాటే ఛాన్స్ ఉంది. అలా లెక్కేసిన రిలీజ్కి ముందే pushpa 2కి పదకొండు వందల యాభై కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరుగుతోంది. ఏమాత్రం హిట్ అయినా, ఏమాత్రం ప్రీ రిలీజ్ బిజినెస్ తగ్గట్టుగా బ్రేక్ ఈవెన్ వచ్చినా పన్నెండు వందల కోట్ల వసూళ్లు పుష్ప 2కి అసలు పెద్ద మ్యాటరే కాదు. కాబట్టే ట్రోలింగ్స్, కామెంట్స్ ఇలా ఎన్ని వచ్చినా pushpa 2 క్రేజ్ మాత్రం ఇండస్ట్రీకి షాక్ ఇస్తోంది.